నా పేరు నల్ల విజయ్, నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరనేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. అదే స్థాయిలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెలో చీరనే కాకుండా శాలువను మరియు కనివిని ఎరగని రీతిలో రెండు వందల రెండు రంగుల చీరనే కాకుండా మూడు కొంగుల చీరను మరియు కుట్టు లేకుండా జాతీయ జెండాను తయారు చేసి గోల్కొండ కోటపై ఎగరవేయడం జరిగింది. అదే చేనేత కళ మా తల్లి ఆశీస్సులతో, మా తండ్రి గారి ఆశీర్వాదంతో మరో ఒక చీరను రూపకల్పన చేయాలనే ఉద్దేశంతో ఈ త్రీడీ శారీని నిర్మించడం జరిగింది. ఈ త్రీడీ శారీ అనగా మూడు రంగులు ఈ చీరలో పొందుపరచడం జరిగింది. బంగారం, వెండి మరియు రెడ్ రెడ్ అంటే రెండు రెడ్ కలర్లో ఈ చీరను తయారు చేయడం జరిగింది. దీన్ని పూర్తి పట్టుదారాలతో మరియు చేనేత ముఖంపై తయారు చేయడం జరిగింది. దీన్ని మన శ్రీరామనవమి సందర్భంగా ఈ త్రీడీ శారీని తయారు చేసి మన భద్రాద్రి సీతమ్మ మరియు రామయ్య వారికి కానుకగా నేను ఇవ్వడం జరుగుతుందండి.